అందరికీ నమస్కారం. ఈ బాగ్ అంబర్పేట్ డివిజన్లో మంచినీళ్ళు కొరత ఉన్నది బాగా. మరి పొద్దుగాల 4 గంటలకు మంచినీళ్ళు వస్తాయి, మొత్తం లో ప్రెషర్ వస్తుంది, అది కూడా ఒకటే గంట వస్తుంది. 3 నెలల సంది మరీ ఘోరం అయిపోయింది. అధికారులకు చెప్పినాము, ప్రజాప్రతినిధులకు చెప్పిర్రు, కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ప్రజలు మాత్రం అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరి నీళ్ళు ఎట్లా, నీళ్ళు కొన్ని బస్తీలలోనేమో మొత్తము మురికి నీళ్ళు వస్తున్నాయి, మొత్తం తాగలేని పరిస్థితి ఉంది. కొంతమంది ఇళ్ళ బోరింగ్లు ఉండయి, కొన్ని నల్ల నల్ల నీళ్ళతోనే సరిపెట్టుకుంటారు వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? కొనుక్కొచ్చుకొని తాగుతారు నీళ్ళు. ఎవరిని చెప్పాలో అర్థం కాని పరిస్థితి. అధికారులు మరి పొద్దుగాల పూట మరి ఒక గంట సేపు తిరగాలి, లైన్ మ్యాన్ తీసుకొని మరి ఏఈ గారి కూడా తిరగాలి. మరి బస్తీలో నీళ్ళు వస్తున్నాయా లేవా, మరి పరిస్థితి ఏ విధంగా ఉంది చూసి ఎక్కడెక్కడ సమస్యలు, ఆ సమస్యలు గుర్తించి పై అధికారుల దృష్టికి తీసుకుని అది సమస్యను పరిష్కరించాలి. అంతేగాని ఇళ్ళలో పండుకుంటారు అధికారులు. ఫోన్లు చేస్తే ఫోన్లు లేవంటారు. ఎట్లయితే ఇట్లయితే ఇదేం ప్రభుత్వం నాయన? ఇవే వీళ్ళేం అధికారులు, వీళ్ళేం పని చేసేటోళ్ళు? ఎవరు ఒక్కరైనా కనీసం రెస్పాన్స్ ఇవ్వాలి. ఏ రెస్పాన్సే లేదు. చేయించాల్సిన ప్రజాప్రతినిధులేమో పత్తకు లేకుండా పోయిర్రు. మరి ఎవరు చెప్పుకుంటారు ప్రజలు? సమస్యలు ఉంటే కానీ ఎలక్షన్లప్పుడు ఒక నెల రోజుల ముందు చాలా ఇల్లు అమ్మ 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 అని కాలు మొక్కితే ఓట్లు వేస్తారా ప్రజలు? అరే ఇట్లా సమస్యలు ఉంటే సమస్యలు చేయించాలి ఇళ్ళలో కొంచెం. అప్పుడు ప్రజలు రేపు పొద్దున నువ్వు రెండు ఓట్లు అడిగినా నువ్వు వేస్తారు ఓట్లు, అరే మనకు పని చేయించింది కదా అని చెప్పి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. నీళ్ళే అసలు ఒక్క గంట సేపు నీళ్ళు వస్తలేవు. ఇదే విధంగా ఉంటే మాత్రం ఒక వారం రోజుల తర్వాత ఒక 100 మంది మహిళలను తీసుకుపోయి మరి వాటర్ వర్క్స్ ముంగట ధర్నా కార్యక్రమం పెడతాం ఖాళీ మీదలతోటి. చాలా కొన్ని కొన్ని బస్సులో పోయి చూడండి మీరు, అసలు నీళ్ళే వస్తలేవు మొత్తం. కాబట్టి ఏది ఏమైనా కూడా అధికారులు వెంటనే స్పందించి, ప్రజాప్రతినిధులు కూడా మరి స్పందించి, మరి ఎక్కడెక్కడ నీళ్ళు వస్తలేవు, పోషమ్మ గుడి కాడ డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి, ఈ హనుమంతుడు గుడి గారి హనుమంతుని గుడి పక్కకైతే అసలు నీళ్ళే వస్తాయి. పొద్దున 10-15 మంది ఫోన్లు చేసారు పొద్దున నుంచి. మా దోబిగల్లి వేరే దగ్గర, మా గల్లీలో దోబిగల్లి కూడా అసలు నీళ్ళే వస్తలేవు, మొత్తం లో ప్రెషర్. కాబట్టి దీన్ని వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలి. మరి ప్రెషర్ వచ్చేటట్టు చర్యలు తీసుకొని అందరికీ నీళ్ళు వచ్చే విధంగా చేయాలని చెప్పి మేము అధికారులను కోరుతున్నాము.